అందరికీ నమస్కారం అండి. కథ పేరు అత్తగారి కథలు, పార్ట్ 15, అత్తగారి హాస్యం. రచన జయా ఎల్వి. చదువుతున్నది పద్మావతి. సమర్థతో పెళ్లి తర్వాత అత్తగారింట్లో అడుగుపెట్టింది జాగృతి. మొదటి రోజు కొత్త దంపతుల చేత సత్యనారాయణ వ్రతం చేయిస్తున్నామంటూ బంధువుల్ని, చుట్టుపక్కల వారందరినీ పిలిచారు. సమర్థ తల్లిదండ్రులు రాధా, మాణిక్యాలరావు. ఇల్లంతా బంధువులతో నిండిపోయింది. ఉదయాన్నే మొదలుపెట్టిన వ్రతం పూర్తయ్యేటప్పటికీ మధ్యాహ్నం 3 దాటింది. భోజనాలు ఎప్పుడు పెడతారా అని అందరూ ఎదురుచూస్తున్నారు. ఆకులు వేసి వండిన పదార్థాలన్నీ వడ్డించే లోపే ఆకలికి ఆగలేకపోయిన పిల్లలు వచ్చి కూర్చున్నారు. వడ్డనలు పూర్తయి తినటం మొదలు పెడదామని అందరూ అనుకుంటున్న సమయానికి మాణిక్యాలరావు తమ్ముడు శివరాము వచ్చి, భోజనకాలే భగవత్ ప్రార్థన అంటారు, పిల్లలు ఎవరైనా ఒక శ్లోకం చెప్పేస్తే అందరం తినటం మొదలు పెట్టచ్చు అన్నాడు. ఆకలితోనున్న పిల్లలు శివరాం మాటను పట్టించుకోకుండా తినటం మొదలుపెట్టారు. అది చూసిన రాధ, తెలుగు మాస్టర్కి ఎంత గౌరవం ఉందో కనపడుతుంది. మన వాళ్లే నీ మాట వినకపోతే ఇక స్కూల్లో పిల్లల సంగతి ఏంటో, అక్కడ కూడా నీకిచ్చే గౌరవం ఇంతేనా అంది శివరాముని వెక్కిరిస్తూ. మరిదన్న గౌరవం కూడా లేకుండా అందరి ముందు శివరాముని రాధ వెక్కిరించటం, అందరూ చూసి నవ్వటం తట్టుకోలేకపోయింది ఆయన భార్య అన్నపూర్ణ. పిల్లలు తింటున్నారు కదా, వాళ్ళు చెప్పకపోతేనే నేను చెప్తాను అని అన్నపూర్ణ స్తోత్రం చెప్పటం మొదలుపెట్టింది. మధ్యలోనే చప్పట్లు కొట్టింది రాధ. నీ భర్త పరువు నిలబెట్టడానికి బాగానే ప్రయత్నించావు, కానీ నీ పేరును కూడా నిలబెట్టుకో. అన్నపూర్ణవి కదా, ఇక స్తోత్రాన్ని ఆపి తినే అదృష్టాన్ని అందరికీ ప్రసాదించు అంది విసుగ్గా. ఈసారి అన్నపూర్ణను చూసి నవ్వారందరూ. రాధ గురించి తెలిసి కూడా అనవసరంగా ఆవిడ నోట్లో నోరు పెట్టానని అనుకుంది అన్నపూర్ణ. అందరూ భోజనాలు చేయటం మొదలుపెట్టాక రాధ మాణిక్యాలరావు అన్న ఆనందరావు దగ్గరికి వెళ్ళి, బావగారు మీకు అన్నీ సరిగ్గా కనపడుతున్నాయో లేదో కొంచెం చూసుకొని తినండి అంది నవ్వుతూ. మా ఆయనకి సరిగా కనపడకపోవటం ఏమిటి, ఆయనకేమీ చూపు మందగించలేదు అంది ఆనందరావు పక్కనే ఉన్న ఆయన భార్య సావిత్రి. అక్క, నీకు ఈ విషయం తెలియదన్నమాట. అయితే బావగారు ఒకసారి ఎవరికీ చెప్పకుండా సెకండ్ షోకి వెళ్ళారట. దొంగతనంగా ఇంట్లోకొచ్చి వంటింట్లో అన్నం తింటుంటే చారు గిన్నెలోంచి మిరపకాయ పొక్కుని బయటొచ్చినట్లు కనపడిందంట. తీరా చూస్తే అది బొద్దింక. ఇప్పుడు చెప్పు, బావగారికి నిజంగానే కళ్ళు సరిగ్గా కనపడతాయా అని గట్టిగా నవ్వింది రాధ. రాధ మాటలకు చుట్టాలందరూ నవ్వుతుంటే సావిత్రి మొహం మాడిపోయింది. రాత్రిపూట చీకట్లో కళ్ళు సరి కనపడకపోతే చిన్నప్పటి నుండే చూపు మందగించిందంటావా అంది సావిత్రి కోపంగా. రాధ గురించి పూర్తిగా తెలిసిన ఆనందరావు సావిత్రిని ఊరుకోమని సంజ్ఞ చేశాడు. అందరి భోజనాలు అయ్యాక పెళ్లి హడావుడిలో మనం ఎవరం సరిగ్గా ఫోటోలు తీయించుకోలేకపోయాం, ఇప్పుడు అందరూ తీయించుకుందాం రండి, ఫోటోగ్రాఫర్ని పిలుస్తాను, నాకు అసలు సరైన ఫోటోలు లేవు అంది రాధ.
ఇప్పుడే కదా కడుపు నిండా తిని కిళ్ళీలేసుకున్నాం, పెదవులు ఎరుపెక్కి పొట్టలు పైకొచ్చున్నాయి, ఇప్పుడు ఫోటోలేంటి, హాయిగా కాసేపు పడుకోవాలనుంది అన్నాడు మాణిక్యాలరావు. ఆడవాళ్ళ పెదవులు ఎరుపెక్కినా పర్వాలేదు కానీ పొట్టలు పైకొస్తేనే బాగుండదు. ఇంత వయసు వచ్చినా ఇవేం పనులు అనుకుంటారు మిమ్మల్ని చూసి అంది రాధ అదో రకంగా నవ్వుతూ. అయినా నువ్వెలా పడినా పర్వాలేదు కానీ నేను అందంగా సన్నగా కనపడాలి ఫోటోల్లో అంది తనని తాను చూసుకుంటూ. వయస్సు నాకు మాత్రమే వచ్చింది, ఈవిడికి రాలేనట్టుంది. ఎంత వయసు వచ్చినా అందగత్తెననే అనుకుంటుంది అనుకున్నాడు మాణిక్యాలరావు. రాధకి వినపడకుండా పక్కనే ఉన్న శివరాంకి ఆనందరావుకి మాణిక్యాలరావు అన్న మాటలు వినపడి నవ్వుకున్నారు. శివరాం వచ్చిన అవకాశాన్ని వాడుకుంటూ, వదినా, మీరు అందంగా సన్నగా కనపడటానికి నా దగ్గర ఒక ఉపాయం ఉంది. మీరు ఎప్పుడు చేయని ఒక పని చేస్తే చాలు అన్నాడు. ఏమిటో చెప్పు చెప్పు ఆతృతగా అడిగింది రాధ. ఏమీ లేదు, ప్రతిదానికి అన్నను వెనక్కి తోసి మీరే ముందుంటారు కదా. ఈసారి కనీసం ఫోటోల కోసమైనా అన్నని ముందుంచి మీరు అన్న వెనక నిలబడండి, అప్పుడు సన్నగా అందంగా కనపడతారు అన్నాడు రాధకి సలహా ఇస్తున్నట్లు. ఆనందరావు కూడా ఇదే సమయం అనుకొని, అవునమ్మా, మావాడిని ముందుంచి నువ్వు ఒక్కసారి వాడి వెనక నించో, మాకు కూడా చూడటానికి బాగుంటుంది. పాపం ఎప్పుడూ వాడిని నీ వెనకే చూశాం అన్నాడు నవ్వుతూ. మాణిక్యాలరావుకి రాధ ఏమాత్రం గౌరవం ఇవ్వదని తెలిసిన బంధువులందరూ రాధను చూసి నవ్వారు. భోజనాలప్పుడు జరిగిన అవమానానికి శివరాం, ఆనందరావులిద్దరూ ప్రతీకారం తీర్చుకుంటున్నారన్న విషయం కూడా అందరికీ అర్థమైంది. రాధ మాత్రం ఇదేమీ పట్టించుకోనట్టు ఫోటోగ్రాఫర్ని పిలిచింది. జంటలందర్నీ వరుసగా మెట్ల మీద నించోబెట్టి కెమెరా వైపు నవ్వుతూ చూడమన్నాడు ఫోటోగ్రాఫర్. ఎన్నిసార్లు ప్రయత్నించినా ఫోటో సరిగ్గా రాకపోయేటప్పటికీ పై వరుసలోనున్న జంటని కెమెరా వైపు సరిగ్గా చూడమని చెప్పాడు. ఆ పై వరుసలోనున్న వాళ్ళు నీ వైపు చూడనట్టుంటారు, కానీ నీ వైపే చూస్తున్నారు. వాళ్ళిద్దరికీ మెల్లకళ్ళు. ఫోటో సరిగ్గా రాదు కానీ నీ పని నువ్వు చెయ్యి అంది రాధ ఫోటోగ్రాఫర్తో. పై వరుసలోనున్న రాధ ఆడపడుచు మీనాక్షి, మీనాక్షి భర్త సుందర్రావు మొహాలు మాడిపోయాయి. అందరి ముందు ఈ విషయం చెప్పాలా వదినా అంది మీనాక్షి కోపంగా. ఉన్న విషయమే కదా చెప్పాను, మీరిద్దరూ ఎవరిని చూస్తారో ఎవరికీ తెలియదు మరి. పాపం ఫోటోగ్రాఫర్కి మాత్రం ఎలా తెలుస్తుంది అంది రాధ. రాధ మాటలకు మీనాక్షికి ఒళ్ళు మండింది. నువ్వు కూడా నవ్వుతూ కెమెరా వైపు చూడకు వదినా, ఫోటో సరిగ్గా రాదు. పాపం కింద వరుసలో 4 పళ్ళు మాత్రమే మిగిలాయి కదా మరి నీకు అంది కోపంగా. మీనాక్షి అలా అంటుందని రాధ ఊహించలేదు. అందరూ తనను చూసి నవ్వుతుంటే రాధ తలదించుకుంది. హాస్యంగా అంటే ఎందుకలా అయిపోతున్నావు మీనాక్షి, సరదాగా తీసుకోవచ్చు కదా అంది. నేను సరదాగానే తీసుకుంటున్నాను వదినా, నువ్వు కూడా తీసుకో, తలదించుకోకు. జుట్టుకి పూర్తిగా రంగు వేసుకోలేదు కదా నువ్వు, నీ ముసలితనం అంతా కనబడిపోతోంది అంది మీనాక్షి రాధ మీద కక్ష తీర్చుకుంటున్నట్లు. ఈసారి రాధమోహం మాడిపోయింది. ఇంటికి పిలిచి అందరి ముందు సొంత వాళ్ళ పరువు తీసింది రాధ.
9వ క్లాస్ పాస్ అయిన ఈవిడ తెలుగు పండితుడైన మరిదిని అంది. బావగారన్న గౌరవం లేకుండా ఆయన చూపు మందగించిందంది. ఈవిడేదో చాలా అందంగా ఉన్నట్టు ఇంటి ఆడపడుచుని ఆవిడ భర్తను వెక్కిరించింది. భర్త గురించి కూడా పిచ్చి మాటలు మాట్లాడింది. ఏ మనిషో ఈవిడ సరైన బుద్ధి చెప్పారందరూ ఈవిడికి అనుకున్నారు చుట్టాలందరూ. ఎవరిని వదలని ఈవిడ నన్నెంత అంటుందో, ఈవిడతో నేనెంత పడాలో. సరదా పేరుతో అందరినీ వెక్కిరిస్తూ మాట్లాడే రాధలాంటి వాళ్ళది హాస్యమా వెటకారమా అనుకుంది జాగృతి. ఈ కథ సమాప్తం.